ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమునకు స్తోత్రం కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట నూతన సంవత్సరపు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి మరొక నూతన సంవత్సరాన్ని ప్రభు మనకు అనుగ్రహించాడు. గత సంవత్సరం మనము విన్నటువంటి లేఖన భాగము విశ్వాసులు తప్పిపోయినప్పుడు ఏమి జరుగును అనేటువంటి మాటలు మనము విన్నాం. ఒకటవదిగా విశ్వాసాన్ని కోల్పోతామని, రెండవదిగా దేవుని ఆత్మను దుఃఖపరుస్తామని, మూడవదిగా రక్షణ ఆనందాన్ని కోల్పోతామని, నాలుగవదిగా ప్రార్థన దేవుడు వినడు అని, ఐదవదిగా నిస్సారమైన జీవితం, ఆరవదిగా అభివృద్ధి లేని జీవితం, ఏడవదిగా దేవుని నామమునకు దూషణ, ఎనిమిదవదిగా మరణానికి పాత్రులమవుతామని మనము స్పష్టంగా వినగలిగినాం. అయితే ఈ దినమందు మన జీవితాలు మనము మారాల్సిందే. మనము మారాలి. ఎందుకు మారాలి? మనము మారకపోతే నష్టము, మారితే లాభం. మారకపోతే నష్టం, మారితే లాభం. మనం మారదాం. అపోస్తుల కార్యం పదిహేడవ అధ్యాయం, అపోస్తుల కార్యం పదిహేడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. అపోస్తుల కార్యం పదిహేడవ అధ్యాయము.
పౌలు అరేయొపగు మధ్య నిలిచి చెప్పిన చెప్పునదేమనగా, ఏథెన్సు వారలారా, మీరు సమస్త విషయములలో
పౌలు ఏమనగా, ఏథెన్సు వారులారా, మీరు సమస్త విషయములలో
అతి దేవతా భక్తి గల వారై ఉన్నట్లు
అతి దేవతా భక్తి గల వారై ఉన్నట్లు నాకు కనబడుచు ఉన్నది.
నాకు కనబడుచున్నది.
ముప్పై వచనం చూడండి, ముప్పై వచనం కూడా చదువుదాం. ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూచుచున్నట్లుగా ఉండెను, ఇప్పుడైతే అంతటను అందరును మారు మనసు పొందవలెనని మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు.
జ్ఞానకాలములను దేవుడు చూచి చూడనట్లుగా ఉండెను. ఇప్పుడైతే అంతటను అందరూ మారుమనసు పొందవలనని మనుషులకు ఆజ్ఞాపిస్తున్నాడు.
ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన యేసయ్య, మీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం. ఈ దినమందు మీరు మాకు ఇచ్చిన ఈ లేఖన సత్యాన్ని బట్టి స్తోత్రాలు. చదివిన వారిని దీవించండి, చదువుతున్న వచనాలను దీవించి ఆశీర్వదించండి. మీరు మాతో మాట్లాడుతురమ్మని, మా జీవితాలు సరిచేయమని, సరిదిద్దుమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మనము మారాలి. మారిన జీవితాన్ని దేవుడు లక్ష్యం చేస్తాడు, మారిన జీవితాన్ని దేవుడు అలక్ష్యం చేస్తాడు. ఈ వచనాల్లో మనకు కనిపించే మాట ఏమిటంటే, దేవుని జ్ఞానం అనేది కనిపిస్తుంది. దేవుడు జ్ఞానవంతుడు అని బైబిల్ మనకు గుర్తు చేస్తుంది. దేవుని జ్ఞానం, దేవుని ఆజ్ఞ ఇందులో కనిపిస్తుంది. దేవుని ఆజ్ఞ గనుక మనము మారాలి, మనం మారి తీరాల్సింది. దేవుడు ఆజ్ఞాపించాడు, దాన్ని మనము అమలు చేయాల్సింది. దేవుడు ఏమై ఉన్నాడు? దేవుని గురించి ఒక మూడు విషయాలు చూడండి. దేవుని గురించి ఒక మూడు విషయాలు జ్ఞాపకం చేస్తాం మీకోసమై. ఇరవై నాలుగు వచనం, ఇరవై నాలుగు వచనంలో జగత్తును అందలి సమస్తము నిర్మించిన దేవుడు తానే ఆకాశమునకును భూమికిని ప్రభువై ఉన్నందున హస్తకృతములైన ఆలయములలో నివసింపడు అని వ్రాయబడింది.
హస్తకృతములైన ఆలయములలో
ఒకటవదిగా దేవుడు ఏమైనాడంటే జగత్తును సమస్తమును నిర్మించిన వాడు. దేవుడు జగత్తును సమస్తాన్ని నిర్మించిన వాడు ఆయన. రెండవదిగా ఇరవై ఐదో వచనం, ఆయన అందరికీ జీవమును ఊపిరిని సమస్తమును దయచేయువాడు అని ఉంది అని ఉంది.
సమస్తమును కనుక
రెండవదిగా జీవమును ఊపిరిని సమస్తమును దయచేయువాడు దేవుడు. మూడవదిగా మనం ఆలోచన చేస్తే ఇరవై ఏడవ వచనములో ఇలాగ రాయబడింది. ఇరవై ఏడవ వచనములో రాయబడిన మాట చూడండి. మరియు యావత్ భూమి మీద కాపురముంటకు ఆయన ఒకని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి వారు ఒకవేళ దేవుని తడువులాడి కనుగొందురేమో అని తన్ను వెదుకు నిమిత్తము నిర్ణయ కాలమును వారి నివాస స్థలము యొక్క పొలిమేరలను ఏర్పరచెను.
ప్రతి జాతి మనుషులు సృష్టించి వారు ఒకవేళ దేవుని తడవులాడి కనుగొనని తన్ను వెతుకు నిమిత్తము నిర్ణయ కాలమును వారి నివాస స్థలం యొక్క పొలిమేరలను ఏర్పరచెను.
ఆయన మనలో ఎవనికి దూరముగా ఉండువాడు కాడు.
ఆయన, ఈ మాట గమనించండి, ఆయన మనలో ఎవరికి దూరముగా ఉండువాడు కాదు. ఇది గుర్తుంచుకోవాలి. సమీపంగా ఉన్నాడు దేవుడు. దేవుడు అనగా దూరంగా ఉండేవాడు కాదు, దేవుడు అనగా సమీపంగా ఉండేటువంటి దేవుడు అన్న మాట మనము గుర్తుంచుకోవాలి. ఒకటవదిగా దేవుని ఆజ్ఞ ఏమిటి? మనం మారాలి. అది దేవుని ఆజ్ఞ అంటే మనం మారాలి. మారిన జీవితం ప్రభు మెచ్చుకుంటారు. జీవితం మారకపోతే గనక, బతుకు మారకపోతే గనక ఇక ఎన్నటికీ నిన్ను గురించి ఆయన ఏమాత్రం పట్టించుకోడు. జీవితాలు మారాలి, బతుకులు మారాలి అనేది వాక్యం చెబుతుంది. రెండవదిగా మనం ఆలోచన చేయగా ఎందుకు మనం మారాలి అంటే చూడండి, రెండవదిగా ఎందుకు మనం మారాలి అంటే వాక్యం చెబుతున్నమాట పదిహేడవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం చదవాలి. పదిహేడు ముప్పై ఒకటో వచనంలో ఎందుకనగా తాను నియమించిన మనుషుని చేత నీతిని అనుసరించి భూలోకమునకు తీర్పు తీర్చబోయేడి ఒక దినము నిర్ణయించి ఉన్నాడు.
తాను నియమించిన మనుషుల చేత నీతిని అనుసరించి భూలోకమునకు తీర్పు తీర్చబోయే ఒక దినమును ఒక దినమును నిర్ణయించి ఉన్నాడు. మృతులలో నుండి
చాలు. రెండవ మాట అంటే దేవుని తీర్పు ఉంది, దేవుని తీర్పు ఉంది గనుక దేవుడు అన్ని చూస్తూ ఉన్నాడు. దేవుడు అన్ని చూస్తూ ఉన్నాడు. దేవుని తీర్పులో నుండి మనము తప్పించుకోలేము. తప్పించుకుంటామా? లేదు. మన నడక, మన పడక, మన చూపు, మన మాటలు అన్ని కూడా మనుషులకు మరుగు కావచ్చునేమో కానీ దేవునికి మరుగై ఉన్నదేదియు లేదు, అంతేం లేదు. ఆయనకు సమస్తము తేట కనిపిస్తున్నాయి, తేట కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి తీర్పు ఉంది, జాగ్రత్త అని వాక్యం చెబుతుంది. తీర్పు ఉంది, జాగ్రత్త. ఏమి తీర్పు? చూడండి, ఈ వాక్యం రాయబడిన మాట ప్రకారంగా కొరింథీ రెండో పత్రిక ఐదవ అధ్యాయం పదవ వచనం అందరు కూడా తీయండి. కొరింథీ రెండో పత్రిక ఐదవ అధ్యాయము పదవచనం చూడాలి. ఐదవ అధ్యాయం పదవచనం రాయబడిన మాట,
ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతి వాడును పొందునట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠం ఎదుట
ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలము ప్రతివాడు పొందునట్లు మనమందరమును ఎక్కనంట మనమందరమును క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలెను అని ఉంది.
ప్రత్యక్షము కావలెను.
తీర్పుంది, జాగ్రత్త. సహోదరి సహోదరులారా, మనకందరికి తీర్పు ఉంది. ఎక్కడుందట? క్రీస్తు న్యాయపీఠం ఎదుట.
క్రీస్తు న్యాయపీఠం మనకు తీర్పు ఉంది. మనమందరం కూడా అక్కడ నిలబడాలి పోయి. నమ్మిన నువ్వైనా నమ్మని వారైనా అందరూ కూడా నిలబడినప్పుడు అక్కడ తీర్పు తీరుస్తాడు. అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే దేహముతో జరిగించిన వాటి ఫలం ప్రతి వాడు కూడా పొందాల. మంచివైనా సరే చెడ్డవైనా సరే ఈ దేహముతో మనం ఏం జరిగిస్తున్నామో వాటికి మనం లెక్క అప్పగించాలా. ఒకరోజు మనమందరం కూడా క్రీస్తు న్యాయపీఠం మీద నిలబడాల్సింది అనే మాట కనిపిస్తూ ఉంది. ఇంకో మాట చూడండి, ప్రసంగి గ్రంథం రాయబడిన మాట జ్ఞాపకం చేద్దాం. ప్రసంగి గ్రంథము పన్నెండు పద్నాలుగు వచనం. ప్రసంగి గ్రంథం పన్నెండవ అధ్యాయం పద్నాలుగు వచనంలో రాయబడిన మాట చూద్దాం.
గూఢమైన ప్రతి అంశమును గురించి
గూఢమైన ప్రతి అంశమును గూర్చి దేవుడు విమర్శ చేయు ఆయన ప్రతిక్రియను అవి మంచిదే గాని చెడ్డదే గాని తీర్పులోనికి తెచ్చును అని ఉంది.
దేవుడు విమర్శ చేయును. ఆయన ప్రతిక్రియను అది మంచిదే కానీ చెడ్డదే కానీ చెడ్డదే కానీ తీర్పులోనికి తెచ్చును.
గమనించారు ఈ మాట? గూఢమైన ప్రతి అంశమును గూర్చి దేవుడు విమర్శ చేయనప్పుడు ఆయన ప్రతిక్రియను అది మంచిదే గాని చెడ్డదే గాని తీర్పులోకి తీసుకొస్తాడు. ఇది మనమందరం కూడా గుర్తుంచుకోవాలి. మంచిదైనా చెడ్డదైనా సరే తీర్పులోకి తీసుకొస్తాడు ఆయన అన్నది లేఖనం మనకు గుర్తు చేస్తుంది. ఇది రెండవది. ఒకటవది దేవుని ఆజ్ఞ, రెండవది దేవుని తీర్పు ఉంది కాబట్టి మనం మారాలి. మూడో చూడండి, మూడవదిగా లూకా సువార్త పదమూడో అధ్యాయము ఐదవ వచనం. లూకా సువార్త పదమూడో అధ్యాయము ఐదవ వచనం చదవాలి. పదమూడు ఐదు.
కారణం మీతో చెప్పుచున్నాను,
కారణం మీతో చెప్పుచున్నాను,
మీరు మారు మనసు పొందని యెడల
మీరు మారు మనసు పొందని ఎడల
మీరందరూ అలాగే నశించుదురు.
మీరందరూ అలాగే నశించుదురు అని దేవుని వాక్యం చెబుతుంది.
అలాగే
మూడవ అంశం ఏంటంటే దేవుని శిక్ష ఉంది, అందుకు మారాల. ఏముంది? దేవుని శిక్ష ఉంది కాబట్టి మనం మారి తీరాల్సిందే. వాక్యం చెబుతున్న మనకు గుర్తుంచుకున్నప్పుడు ఇలాగ వాక్యం చెబుతుంది, మీరు మారు మనసు పొందని ఎడల మీరందరూ అలాగే నశించిపోతారు. మారు మనసు పొందితే నశించరు, మారు మనసు పొందకపోతే నశించిపోతాం, నశించిపోతాం. నశించిపోవటం అంటే భూమి మీద లేకుండా పోవటమే, అంతేమి లేదు, నశించిపోతారు అని వాక్యం చెబుతుంది.
పదహారో అధ్యాయం ముప్పై వచనం, లూకా సువార్త పదహారు ముప్పై వచనములో ఇలా దేవుని వాక్యం చెబుతుంది. అతడు తండ్రి అయిన అబ్రహామా, అలాగనవద్దు, మృతుల్లో నుండి ఒకడు వారి యొద్దకు వెళ్ళిన యెడల వారు మారు మనసు పొందురని చెప్పాను అన్న మాట ఉంది.
మృతులలో నుండి ఒకడు వారి యొద్దకు వెళ్ళిన వారు మారు మారు మనసు చెప్పెను. అందుకతడు
వారు మారు మనసు పొందుతారు. ఎప్పుడు మారు మనసు పొందుతారట? మృతుల్లో నుండి ఒకడు వచ్చి, అవునా, చనిపోయిన వ్యక్తి మళ్ళా లేచి మళ్ళా ఊర్లోకి వచ్చి, ఇలాగ ఇలాగ మీ అన్న మీ సహోదరుడు చనిపోయాడు, అగ్నిగుండంలో కాలుతూ ఉన్నాడు, మీరు మారు మనసు పొందాలని చెప్పాలంట వచ్చి. సాధ్యమా? అవుతుందా? కానే కాదు. బతుకున్నోనికి బతుకున్నోడే వాక్యం చెప్పాలా. బతుకున్నోనికి సచ్చినోడి వాక్యం చెప్తే కనుక మనం ఏమంటాం? దయ్యం అంటాం అంతే. అవునా? చచ్చిపోయిన లేచి వస్తే కనుక ఏమంటాం? దయ్యం అంటాం. దయ్యం వచ్చి వాక్యం చెప్తే మనం వింటామా? వినం. కాబట్టి బతికిన వాళ్లకు బతుకున్నోళ్ళే వాక్యం చెప్పాలా, అది గుర్తుంచుకో. అందుకోసమే ఇక్కడ ధనవంతుడు అంటున్నాడు, అయ్యా నా యొద్దకు రావడానికి వీలు కాకపోతే కనుక ఆ లాజర్ను నా తండ్రి ఇంటికి పంపు. నా లెక్కన వాళ్ళు బతుకుతున్నారు, ఇష్టానుసారంగా బతుకుతున్నారు, త్రాగుతున్నారు, తిరుగుతున్నారు, తింటూ ఉన్నారు, ఇష్టంగా బతుకుతున్నారు. కాబట్టి వారు కూడా ఈ అగ్నిగుండానికి రాకుండా తప్పించడానికి ఇతడు వెళ్ళాలి అని చెప్పినప్పుడు అబ్రాహాము అన్నాడు, అది కాదు, అది కాదు, భూమి మీద మోషేయు ప్రవక్తలు చెప్పిన మాటలు వారు విన వినని ఎడల మృతుల నుండి ఒకడు లేచినను వారు నమ్మనే నమ్మరు. భూమి మీద ఉన్నారు, ఇంకా మోషే ఉన్నారు, ప్రవక్తలు ఉన్నారు, కాబట్టి వారు చెప్పిన మాట వినాలి. ప్రియమైన వాళ్ళారా, మనుషులకు మనుషులే వాక్యం చెప్పాలి అంతే. దేవుడుతలు వచ్చి చెప్పరు. చెప్తారా? అలాగైతే కనుక మనమెందుకు? కాబట్టి వారు మారు మనసు పొందుదురు అన్నాడు. కానీ వారు మారు మనసు పొందరు. జాగ్రత్తగా మనం ఆలోచించుదాం. మనం మారు మనసు పొందాలి, ఎందుకంటే శిక్ష ఉంది కాబట్టి మనం మారాలి, మారు మనసు పొందేవారుగా ఉండాలి. ఇది మనము గుర్తుంచుకుందాం. ఇక నాలుగవదిగా చూడండి, లూకా సువార్త మూడు మూడులో ఇలాగ రాయబడింది. లూకా సువార్త మూడవ అధ్యాయము మూడవ వచనం, మూడవ అధ్యాయం మూడవ వచనం చూడండి.
అంతటా అతడు వచ్చి పాపక్షమాపణ నిమిత్తము
ఆ పాపక్షమాపణ నిమిత్తము మారు మనసు విషయమైన బాప్తీసము
మారు మనసు విషయమైన బాప్తిస్మము పొందవలెనని.
పొందవలెనని యొర్దాను నది ప్రదేశం అంతటా ప్రకటించుచుండెను.
పొందవలనని యొర్దాను నది ప్రదేశమందంతటా ప్రకటించుచు ఉండెను. ఎవరు? యోహాను గురించి రాయబడిన మాట జ్ఞాపకం చేసుకుందాం. పాపక్షమాపణ నిమిత్తం మనం మారాలి, మన పాపాలు మనం ఒప్పుకోవాలా, మన జీవితం మన బతుకు మనం మారిపోవాల్సిన తప్పదంగా.
ప్రియమైన వార్లారా, ఇక్కడ యోహాను ప్రకటిస్తున్నాడు, పాప క్షమాపణ నిమిత్తం మారు మనసు పొందండి అన్నాడు. పాపాలు విడిచిపెట్టి మారు మనసు పొందాల. మారు మనసు పొందటం అంటే మనసు మార్చుకోవడం అంతే. లోకం మీద ఉన్న మనసు, పాపం మీద ఉన్న మనసు కదా, త్రాగుడు మీద ఉన్న మనసు, దొంగతనం మీద ఉన్న మనసు అన్ని మార్చుకొని మీరు మారు మనసు పొందండి, పాపక్షమాపణ పొందండి అని దేవుని వాక్యం మన గుర్తు చేస్తూ ఉంది. మన పాపాలు మనల్ని పట్టిస్తాయి. నీ పాపమే నిన్ను పట్టిస్తూ ఉంది. ఈనాడు కాకపోయినా రేపైనా నువ్వు చేసిన పాపం నిన్ను ఖచ్చితంగా పట్టిస్తూ ఉంది. అది గుర్తుంచుకోవాలి. నేను ఎవరికి దొరకనులే అనుకుంటావు, కానీ నువ్వు ఖచ్చితంగా దొరికిపోతావు. ఏ మాదిలే, నువ్వు కొండలో నివసించినా, లోయలో నివసించినా, దేశం కాని దేశం పోయినా కానీ ఖచ్చితంగా నువ్వు ఒకరోజు పట్టుబడతావు అనేది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. అది మనం గుర్తుంచుకోవాలి. కాబట్టి పాపము నిన్ను పట్టిస్తూ ఉంది. అందుకోసమే మనం మారు మనసు పొందాలి, మనం మారాలి అంతే, మనం మారాలి. ఐదవదిగా మత్తయి సువార్త నాలుగు పదిహేడవ వచనం, నాలుగో అధ్యాయం పదిహేడవ వచనంలో దేవుని వాక్యం ఇలా చెబుతుంది చూడండి. అప్పటి నుండి యేసు
పరలోక రాజ్యము సమీపించి కనుక
పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనుక
మారు మనసు పొందుడని చెప్పుచు మారు మనసు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలు పెట్టెను.
ఏం చేయాలంట? మారు మనసు పొందనని చెప్పుచు ప్రకటింప మొదలు పెట్టెను. యేసుక్రీస్తు కూడా ప్రకటించినాడు. ఏమని? మీరు మారు మనసు పొందండి, పరలోక రాజ్యం సమీపించింది. పరలోకము నిమిత్తమై మనకు పరలోకం కావాలంటే, మనం పరలోకంలో ప్రవేశించాలంటే ఈ భూమి మీద మనం ఏం చేయాలా? మారు మనసు పొందండి. ప్రభు చెప్పినాడు, యోహాను చెప్పాడు, ప్రవక్తలు చెప్పారు, శిష్యులు చెప్పారు. ఏమని? మీరు మారండి, మార్పు చెందండి, మారు మనసు పొందండి. అప్పటి నుండి అని దేవుని వాక్యం మనం గుర్తు చేస్తూ ఉంది. ఏం చేయాలా? మారు మనసు పొందాలి, పాపక్షమాపణ పొందాలి. మారు మనసు పొందితేనే పరలోకంలో ప్రవేశం. మారు మనసు పొందకపోతే పరలోక ప్రవేశం మనకు లేదు అన్నది దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. ఆరవదిగా మార్కు సువార్త ఒకటి పదైదులో, మార్కు సువార్త ఒకటో అధ్యాయం పదైదు వచనం చూడగా, కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది గనుక మారు మనసు పొంది సువార్త నమ్మడం చెప్పుచు దేవుని సువార్త ప్రకటించుచు గలిలయకు వచ్చెను.
మారు మనసు పొంది నమ్ముడని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించుచు గలిలయకు వచ్చెను.
యోహాను చెరపట్టబడిన తర్వాత, యోహాను చెరలో వేసిన తర్వాత యేసు ప్రభు సువార్త ప్రారంభం చేశాడు. కాలము సంపూర్ణమైంది. రెండవది, దేవుని రాజ్యము సమీపించుచున్నది, మారు మనసు పొంది సువార్త నమ్మండి.
సమీపించి నమ్ముడని
ఇంతకంటే ఏం కావాలి మీకు? ఇంకా మీరు మారు మనసు పొందండి, సువార్త నమ్మండి. ఎందుకు? కాలము సంపూర్ణమైంది, దేవుని రాజ్యం సమీపించింది. నేడో రేపో తెలియదు, ఇప్పుడో కష్టపడుకో తెలియదు, మనం ఎప్పుడు పోతామో తెలియదు. కాబట్టి మారు మనసు పొందండి, మారు మనసు పొందండి. ఈరోజు నీది రేపు నీది కాకపోవచ్చు ఒకవేళ కదా. ఇవాళ ఇంట్లో రేపు మంట్లో అంతేమి లేదు. ఇవాళ ఇంట్లో ఉన్నాం, రేపు మంట్లో ఉండొచ్చు పోయి, తప్పదు. ఎందుకంటే ఎందుకంటే పుట్టినవాడు గిట్టక తప్పదు, అంతే. ఎప్పుడొకసారి ఖచ్చితంగా చావాల్సిందే, మరణించాల్సిందే. అయితే నువ్వు చావకముందే ఏం చేయాలా? మారాలి. అది నువ్వు మారాలి, నువ్వు మారు మనసు పొందాలి అని దేవుని వాక్యం గుర్తు చేస్తూ. ఇంకా చివరిగా ఒక మాట చూద్దాం చూడండి. ప్రకటన గ్రంథంలో రాయబడిన మాట జ్ఞాపకం చేస్తాను. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం చదవాలి. రెండు ఇరవై ఒకటిలో రాయబడిన మాట,
మారు మనసు పొందుటకు
మారు మనసు పొందుటకు
నేను దానికి సమయం ఇచ్చి తిని గాని
నేను దానికి సమయం ఇచ్చితిని గాని అది తన జారత్వం విడిచిపెట్టి మారు మనసు పొందనొల్లదు.
అది తన జారత్వము విడిచిపెట్టి మారు మనసు పొందను.
వాక్యం చెబుతుంది, మారు మనసు పొందుటకు దేవుడు ఏమిచ్చాడంట?
ఇదిగో,
సహోదరులారా, యవనస్తులారా, పెద్దలారా గమనించండి, మారు మనసు పొందుటకు దేవుడు నీకేమిచ్చాడు? ఇప్పుడు సమయం ఇచ్చినాడు, సమయం ఇచ్చాడు. ఇది నాకు కాదులే, ఈ వాక్యము నాకు కాదులే అని వాయిదాలు వేసుకుంటూ పోతే గనక అంతే సంగతులే నీ పని. దేవుడు సమయం ఇచ్చినాడు, ఎందుకోసం? మారు మనసు పొందండి. మారు మనసు పొందకపోతే గనక ఏం జరుగుతుంది? వచ్చిన ఇరవై రెండు వచనంలో, ఇదిగో నేను దానిని మంచం పట్టించి అన్నాడు.
మంచము పట్టించి దానితో కూడా
మారు మనసు పొందకపోతే నేను మంచం పట్టిస్తాడు. జాగ్రత్త, మంచంలో ఉంటావు పోయి అంతే. మారు మనసు పొందకపోతే మంచం పట్టిస్తాడు, శ్రమల పాలు చేస్తాడంట. బహు శ్రమల పాలు చేతును అన్నాడు. చివరి లైన్లో బహు శ్రమల పాలు చేస్తా అన్నాడు. తర్వాత దాని పిల్లలను నిశ్చయముగా చంపుతాను అన్నాడు. ఎంత ఘోరమో చూడండి. శ్రమల పాలు చేస్తాడు, మంచం పట్టిస్తాడు, దానికి పుట్టిన పిల్లలను చంపేస్తానని చెప్తున్నాడు. నువ్వు మారు మనసు పొందకపోతే.
పాపాన్ని ఒప్పుకోకపోతే గనక మనమందరము అలాగే చనిపోతాం అనేది గుర్తుంచుకోవాలి. ప్రియమైన సోదరి సోదరులారా, మారండి, మారండి, మారండి. మారిన జీవితం ప్రభుకు ఇష్టమైనది. ఎన్నాళ్ళున్నా ఎన్నేళ్ళు ఉన్నా మారకపోతే, మారు మనసు లేకపోతే గనక, ఇంకా ఇన్ని మాటలు విని, ఇంత వాక్యం విని కదా లోబడకపోతే, దేవుని వాక్యం వినకపోతే, లోబడకపోతే కనుక మనం అట హఠాత్తుగా చనిపోతామంట. దేవుని వాక్యం చెబుతుంది. కాబట్టి మారుదాం, మారు మనసు పొందుదాం. ప్రభు దినము వస్తుంది, తీర్పు దినం ఉంది, మరి శిక్ష ఉంది, అగ్నిగుండం నరకం ఉంది, భయంకరమైనది నరక నరకగుండం, అగ్నిగుండం. అగ్ని ఆరదంట, ఈ పురుగు చావదని వాక్యం చెబుతుంది. కాబట్టి జాగ్రత్త పడదాం. మనకు సమయం ఉండగానే, మన కాలం ఉండగానే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి పాపక్షమాపణ మారు మనసు పొంది ప్రభురాజ్యం చేరుదాం. అందుకోసమే యేసుక్రీస్తు ప్రభు నీ కోసం నా కోసము కల్వరి శిలువలో చేతులు చాపాడు. చేతుల్లో చీలలు, కాళ్ళలో పొడవాటి మేకు, డొక్కలో బల్లెం పోటు, తల మీద ముళ్ళకిరీటం పెట్టబడిన వాడై రక్తమంతా కార్చి చనిపోయాడు. సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు. ఆ ప్రభువునందు విశ్వాసం ఉంచితే, మారు మనసు పొందితే నీకు దేవుని రాజ్యం కలుగుతుంది. అట్టి కృపా దేవుడు మనకందరికి సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. అందరు కూడా మోకరించి కళ్ళు మూసుకోండి. దేవుడు సమయం ఇచ్చాడు. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ముగించిపోయింది, పాతది గతించిపోయింది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నువ్వు మారాలి, నీ జీవితం మారాలి, నీ మాట తీరు, నీ బ్రతుకు, నీ ప్రవర్తన మారాలి. మారకపోతే గనక నిన్ను మంచం పట్టిస్తాడు, నిన్ను బహుశ్రమల పాలు చేస్తాడు, నీ పిల్లలను చంపుతాడు. జాగ్రత్త. మారుదామా? అట్నే ఉందామా? దేవుడు మనల్ని మార్చునుగాక. దేవుడు మన పాపాలు క్షమించునుగాక. దేవుడు మనల్ని తన సొత్తుగా చేసుకోవాలంటే మన జీవితం మారాలి. మన మాట, మన చూపులు, మన ప్రవర్తన, మన నడవడిక అన్నీ మార్చుకొని ప్రభు చేతులు పెడదాం. ప్రభువా, నేను మారాను, నా లోపాలు నా పాపాలు క్షమించు, పరిశుద్ధునిగా చెయ్యి, నీ కుమారునిగా నీ కుమార్తెగా చేసుకో, నేను చనిపోతే నీ రాజ్యములో ఉండి కృప దయచేయి అని ప్రార్థన చేయండి. దేవుడు ఖచ్చితంగా మీకు సహాయం చేస్తాడు. ఈ నూతన సంవత్సరములో ప్రభు కోసమై జీవించుదాం. తండ్రి, మీకు స్తోత్రం, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఎందరైతే తీర్మానం చేసుకుంటున్నారో ఎందరైతే పాపక్షమాపణ పొందుతూ ఉన్నారో వారిని దీవించండి, రాజ్యం చేర్చుకోండి. మారు మనసు పొందిన వాళ్ళు ఒకవేళ తప్పైనారేమో ఒకవేళ నాయన జ్ఞాపకం చేసుకోండి. వారు కూడా ఈ దినమందు క్షమాపణ పొంది నీ రాజ్యం చేరే కృప దయచేసి కరుణించి దర్శించండి. సమస్త మహిమ ప్రభావానికి ఆరోపించుకోమని మా రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఎప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. మంచిది, అందరికి వందనాలు.